Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings. నేను అందరినీ డాడీస్ అని అలవాటు అయింది కాబట్టి దాంతో పిలుస్తున్నాను. అయితే ఇప్పుడు ముఖ్యంగా మూడు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, మనం కివోలో సిఇఓస్గా ఎవరైతే విన్నారో అప్పుడు వాళ్ళు గట్టిగా అహర్నిశలు కష్టపడ్డారు. వాళ్ళు సొంత క్యాష్ పెట్టినాయండి, టీం ద్వారా తానేయండి, ఫీల్డ్లోకి వెళ్తాను టీం ద్వారా తానేయండి, ఫీల్డ్లోకి వెళ్తానేయండి, వాళ్ళు కంపెనీ ఇచ్చిన టార్గెట్ని పూర్తి చేశారు. అప్పట్లో నేను అలా సీఈఓగా ఉన్న వాళ్ళకి ఇలా హౌస్కి ఇస్తానని చెప్పాను. ఎందుకు గుర్తుపెట్టుకోండి, ఎందుకు అంటే ఫర్దర్గా కిబోలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి, I mean ఈ KIBHO కమ్యూనిటీకి వాళ్ళ తాలూకు సేవలను అందించాలని, అందిస్తారని, అందించాలని, అందిస్తారని, అందించాలని నేను ఆ ఫెసిలిటీ ఇద్దామని చెప్పేసి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. తదనంతరం మన కంపెనీ తాలూకా రన్నింగ్లో కొంత గ్యాప్ రావడం వల్ల సో సంథింగ్ వేరే కంపెనీల గురించి వెళ్ళొచ్చు, వెళ్ళకపోయి ఉండొచ్చు, వెళ్ళకుండా ఇదే పని మీద ఉండిపోయిన కూడా చాలామంది సీఈఓలు నాకు తెలుసు. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఇంతకు మించిన, అంతకు ముందు ఉన్నటువంటి గమ్యానికి మించిన గమ్యాన్ని ఎంచుకొని డే అండ్ నైట్ కష్టపడి ఇచ్చిన మాట కోసం నేను, నాతో పాటు మీరు పనిచేస్తున్నారు. ఇప్పుడు అప్పుడు సీఈఓగా ఎవరైతే ఎంపిక కాబడ్డారో వాళ్ళకి మనం హౌస్ ఫండ్, హోమ్ ఫండ్ ఇవ్వాలి. దానికి సంబంధించి ఈరోజు నైటు ఆ హోమ్ ఫండ్ వారి వారి అకౌంట్స్లో పడిపోద్ది. అలాగే 5 మ్యాట్రిక్స్ చేసినందుకు కూడా నేను అది కూడా నేను త్వరలో పంపించేస్తున్నాను. అయితే ఈ ఫండ్ మాత్రం ఖచ్చితంగా మనం కిబోలో ఉన్న ఫ్యామిలీస్కి మీ తాలూకు సేవలను అందించాలనే ఉద్దేశంతో, అందిస్తారనేటువంటి ఉద్దేశంతో, అందించాలి అనేటువంటి కండిషన్ తోటి నేను మీకు పంపిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఒక 1000 కూపన్స్ కొనుక్కొని వచ్చి ఓకే అయిపోయిన వెంటనే తర్వాత మీరు ఏం చేయాలో చెప్తానని చెప్పాను, అది ఇప్పుడు చెప్తున్నాను. 25 లక్షల రూపాయల ఫండు అంటే కాయిన్స్ రూపంలోనూ బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది మీకు. బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది, వచ్చేస్తుంది నైట్కి. ఇప్పుడు మనం ఇదంతా డిసెంబర్ వరకు వర్క్ చేస్తాం, తదనంతరం చేస్తాం. ఆ వర్క్ని మీరు కంటిన్యూ చేస్తున్న వాళ్ళందరూ అది విత్డ్రా చేసుకోవచ్చు, అది విత్డ్రా చేసుకోవచ్చు వాళ్ళంతా. కాబట్టి ఆ ఫండ్ పంపించేస్తున్నాను. ఓకే రెడీస్. ఎందుకంటే మీరు 1000 కూపన్స్ లేదా 1600 అంటే 1584 కూపన్ చేసి విన్ అయ్యారు. ఆ మొత్తం ఎవరైతే ఉన్నారో ఆ 1600 మంది, ఆ కింద ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ మీ సర్వీస్ ఇవ్వాలని ఇస్తారని పంపించినవి అవి. అంతేగాని ఆ కూపన్స్ అన్నీ మనం ఓకే చేసేసుకొని ఈ ఫండ్ తీసుకోవడానికి అయితే ఇది కంపెనీకి నష్టం. మీరు సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడు కంపెనీకి ఏ విధంగా సర్వీస్ ఉంది, ఆ సర్వీసులు మీకు తెలుసు. మెర్జ్ అయితే మెర్జ్ చేయించడం, లేకపోతే క్యూ లైఫ్లో కాయిన్స్ పంపించడం, డీ కాయిన్కి ఆ మెయిల్ పెట్టించడం, ఇవన్నీ ఏవైతే కంపెనీ పనులు మనకి ఒక చక్కటి బాధ్యతలు ఇస్తుందో ఆ బాధ్యతను నెరవేర్చడం మాత్రమే. పెద్దదేమి కష్టపడాల్సిన, అప్పుడంత కష్టపడాల్సిన పని లేదు. చేసిన దానికి వాళ్ళకి కావలసినట్టుగా ఆ వర్క్ చేసి పెట్టడం, లేదా చెప్పేటట్టు చేసినట్టు చెప్పడం అంతే. అవి నైట్ పడిపోతున్నాయి చూసుకోండి. చాలామంది లైన్లో ఉన్నారు, చేసుకుంటున్నారు. చేయలేని వాళ్ళు కూడా త్వరలో వచ్చి మీ మీ కింద ఉన్నటువంటి KIBHO ఫ్యామిలీస్ అందరికీ మీరు మంచి సర్వీస్ ఇస్తారని ఆశిస్తున్నాను. నా బాధ్యతగా పంపించాను, మీ బాధ్యతగా వాళ్ళకి సేవను అందించండి. ఇది మీరు డ్రా చేసుకోవచ్చు. ఎలాగా డీ కాయిన్ రూపంలో చేసుకోవచ్చు, లేదా అమ్మేసుకోవచ్చు. ఇవి అది నేను చెప్పినప్పుడు మీరు వెళ్ళిపోతుంది.
మెర్జ్ ఆప్షన్లో మెయిల్కి ఓటీపీలు రాలేదు మధ్యాహ్నం నుంచి. ఆ ఓటీపీకి సంబంధించిన రీఛార్జ్ అయిపోయింది, నేను చూడలేదు. ఈరోజు సెలవు కావడం వల్ల వాళ్ళు వెంటనే దొరకలేదు. ఇప్పుడు అది చేయించాను, చూసుకోండి. రేపు ఫస్ట్ వరకు ఎవరైతే డబ్బులు అకౌంట్కి ఇచ్చేసానని అన్నారో వాళ్ళందరూ మెర్జ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవుతుంది, మెర్జ్ అవుతున్నప్పుడు చేసుకోండి. అలాగే మెయిల్ ఓటీపీతో పాటుగా ఫోన్ నెంబర్కి ఓటీపీ కూడా ఫస్ట్ నేను ఇచ్చేస్తాను, మెర్జ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆల్రెడీ KIBHO అకౌంట్ నుంచి క్యూలైఫ్లోకి పంపించిన అకౌంట్తో మళ్ళీ ఇంకొకసారి వెళ్ళడు, కానీ దానికి మెర్జ్ చేసుకుంటే పంపించుకునే ఆప్షన్ ఇస్తాను. దానికి మెర్జ్ చేసుకుంటే పంపించే ఆప్షన్ ఇచ్చేస్తాను, అది కూడా మీరు చేసుకోవచ్చు. ఈ నెల 31 వరకు ఎవరైతే 25 ఫస్ట్ లెవెల్ ISCD MP finish చేస్తారో, అంటే విన్ అవుతారో, వాళ్ళు మొదట వచ్చిన 200 మంది ఇండియన్ డీకాయిన్ ట్రైనింగ్ కోసం రావచ్చు. మీటింగ్ కాదు, గుర్తుపెట్టుకోండి, డాడీస్, మీటింగ్ కాదు, ట్రైనింగ్ ప్రోగ్రామ్ అది. అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలోనే మన డీకాయిన్ని స్వాప్ చేసుకోవడానికి బీసీడీ ద్వారా ఎలా చేసుకోవచ్చు, ఏంటి, ఎంతకు చేసుకోవచ్చు, అన్ని విషయాలు నేను అక్కడ ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. అయితే దాని విధి విధానాలు ఏంటి, ఎలా చేసుకోవచ్చు, చాలా విషయాలు మీతో మాట్లాడతాను. మీకు చాలా ఉపయోగపడేలాగా డిజైన్ చేశాను దాన్ని. ఎందుకంటే కలకాలం 70 ఏళ్ళు మించి మన ఈ బంధం కొనసాగాలంటే చాలా strong income, strong decisions, strong బంధం మనలో ఉండాలి. అందుకోసం విన్ అయిన వారు మాత్రమే రండి. విన్ అవ్వలేని వాళ్ళతో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి, కానీ ఆ ట్రైనింగ్కి విన్ అయిన వాళ్ళే రావాలా. నాకు ఒకటి రెండు వాయిస్లు వచ్చింది ఏంటంటే, అక్కడికి వెళ్ళిపోతే డాడీ తీసుకోకుండా ఉంటారా, పిలకుండా ఉంటారా, లోపలికి ఎందుకు వెళ్ళలేరు, డాడీ అలా చెప్తారు కానీ తీసుకుంటారు అని వాయిస్ నాకు వినబడ్డాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఇది మీటింగ్ కాదు, నేను చెప్పే దాన్ని వినడానికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం. గెలిచి వచ్చిన వాడికే కిందనున్న 25 మంది మీద బాధ్యత ఉంటుంది. చూడ్డానికో వినడానికో అక్కడికి ఎవరు రావద్దు. గెలిచిన వాళ్ళు కూడా చూడ్డానికి వినడానికైతే రావద్దు. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మీరు నేర్చుకొని ఆ సర్వీస్ని ఫర్దర్గా మన తాలూకా డీకాయిను లేదా మన ఎక్స్చేంజ్లకి మీ సర్వీస్ ఇవ్వాలి. అలా ఇచ్చినందుకు మీకు కొన్ని ఫెసిలిటీసు, కొంత భరోసాలు మీకు ఇస్తాను. గెలిచి వచ్చిన వారికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి, గెలిచి వచ్చిన వారికి మాత్రమే. అలాగే నేను అక్కడికి వచ్చాను, నన్ను రానివాడంటే నాతో గొడవ పడకూడదు, అలా రావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్. మీటింగ్ అయితే ఇలా వాయిస్లోనూ లేదా జూమ్లోనూ నేను చెప్పేస్తాను, అది కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అలా వచ్చిన ఎట్టి పరిస్థితుల్లోనూ లోపల రావడానికి అవ్వద్దు. ట్రైనింగ్ గుర్తుపెట్టుకోండి, అది దీనికి చాలా వాల్యూ ఉంది, మీ లైఫ్కు భరోసా ఉంటుంది. అక్కడ నేను చెప్తానండి. నేను దాని తర్వాత స్టేట్ మీటింగ్ అన్నీ ఒక్కొక్కటి చెప్తాను. ఇంక ఏ మీటింగ్ పెట్టుకోవద్దు. ఇప్పుడు మనం 25 కంప్లీట్ చేసి వచ్చిన వాళ్ళకి ఈ మీటింగ్కి వస్తారు, 5 చేసిన వాళ్ళకి ఆ రాష్ట్రాల్లో మీటింగ్, వాళ్ళు ఇక్కడ రాకూడదు. అందరినీ డాడీస్ అని అలవాటు అయింది కాబట్టి దాంతో పిలుస్తున్నాను. అయితే ఇప్పుడు ముఖ్యంగా 3 విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, మనం కివోలో సిఇఓస్గా ఎవరైతే విన్నారో అప్పుడు వాళ్ళు గట్టిగా అహర్నిశలు కష్టపడ్డారు. వాళ్ళు సొంత క్యాష్ పెట్టినాయండి, టీం ద్వారా తానేయండి, ఫీల్డ్లోకి వెళ్తాను టీం ద్వారా తానేయండి, ఫీల్డ్లోకి వెళ్తానేయండి, వాళ్ళు కంపెనీ ఇచ్చిన టార్గెట్ని పూర్తి చేశారు. అప్పట్లో నేను అలా సీఈఓగా ఉన్న వాళ్ళకి ఇలా హౌస్కి ఇస్తానని చెప్పాను. ఎందుకు గుర్తుపెట్టుకోండి, ఎందుకు అంటే ఫర్దర్గా కిబోలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి, I mean ఈ KIBHO కమ్యూనిటీకి వాళ్ళ తాలూకు సేవలను అందించాలని, అందిస్తారని, అందించాలని, అందిస్తారని, అందించాలని నేను ఆ ఫెసిలిటీ ఇద్దామని చెప్పేసి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చాను.
తదనంతరం మన కంపెనీ తాలూకా రన్నింగ్లో కొంత గ్యాప్ రావడం వల్ల సో సంథింగ్ వేరే కంపెనీల గురించి వెళ్ళొచ్చు, వెళ్ళకపోయి ఉండొచ్చు. వెళ్ళకుండా ఇదే పని మీద ఉండిపోయిన కూడా చాలామంది సీఈఓలు నాకు తెలుసు. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఇంతకు మించిన అంతకు ముందు ఉన్నటువంటి గమ్యానికి మించిన గమ్యాన్ని ఎంచుకొని డే అండ్ నైట్ కష్టపడి ఇచ్చిన మాట కోసం నేను, నాతో పాటు మీరు పనిచేస్తున్నారు. ఇప్పుడు అప్పుడు సీఈఓగా ఎవరైతే ఎంపిక కాబడ్డారో వాళ్ళకి మనం హౌస్ ఫండ్, హోమ్ ఫండ్ ఇవ్వాలి. దానికి సంబంధించి ఈరోజు నైటు ఆ హోమ్ ఫండ్ వారి వారి అకౌంట్స్లో పడిపోద్ది. అలాగే 5 మ్యాట్రిక్స్ చేసినందుకు కూడా నేను అది కూడా నేను త్వరలో పంపించేస్తున్నాను. అయితే ఈ ఫండ్ మాత్రం ఖచ్చితంగా మన KIBHOలో ఉన్న ఫ్యామిలీస్కి మీ తాలూకు సేవలను అందించాలనే ఉద్దేశంతో, అందిస్తారనేటువంటి ఉద్దేశంతో, అందించాలి అనేటువంటి కండిషన్ తోటి నేను మీకు పంపిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఒక 1000 కూపన్స్ కొనుక్కొని వచ్చి ఓకే అయిపోయిన వెంటనే తర్వాత మీరు ఏం చేయాలో చెప్తానని చెప్పాను, అది ఇప్పుడు చెప్తున్నాను. 25 లక్షల రూపాయల ఫండు అంటే కాయిన్స్ రూపంలోనూ బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది మీకు. బీసీటీ కాయిన్స్ రూపంలోనూ వస్తుంది, వచ్చేస్తుంది నైట్కి. ఇప్పుడు మనం ఇదంతా డిసెంబర్ వరకు వర్క్ చేస్తాం, తదనంతరం చేస్తాం. ఆ వర్క్ని మీరు కంటిన్యూ చేస్తున్న వాళ్ళందరూ అది విత్డ్రా చేసుకోవచ్చు, అది విత్డ్రా చేసుకోవచ్చు వాళ్ళంతా. కాబట్టి ఆ ఫండ్ పంపించేస్తున్నాను. ఓకే రెడీస్. ఎందుకంటే మీరు 1000 కూపన్స్ లేదా 1600 అంటే 1584 కూపన్ చేసి విన్ అయ్యారు. ఆ మొత్తం ఎవరైతే ఉన్నారో ఆ 1600 మంది, ఆ కింద ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ మీ సర్వీస్ ఇవ్వాలని ఇస్తారని పంపించినవి అవి. అంతేగాని ఆ కూపన్స్ అన్నీ మనం ఓకే చేసేసుకొని ఈ ఫండ్ తీసుకోవడానికి అయితే కంపెనీ.